నమస్కారం రైతు సోదరులందరికీ, నేను మీ ఉషా కిరణ్. పామాయిల్ తోటలో చాలామంది నీటి యాజమాన్య పద్ధతిలో చాలా తప్పులు చేస్తున్నారు. అవేంటనేవి మనం ఈరోజు తెలుసుకోవడానికి ట్రై చేద్దాము. చాలామంది ఏం చేస్తారంటే చెట్టుకి మొదటి భాగంలో నీళ్లు పడేలాగా చేసుకుంటారు, కానీ అది చాలా తప్పండి. ఎప్పుడు కూడా చెట్టుకి వేరు దగ్గర చెట్టు మొదల దగ్గర నీళ్లు పడకూడదు. చెట్టుకు ఆకులు ఎటు సైడ్ అయితే ఉన్నాయో అటు సైడ్ వాటర్ పడాలి. అది అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. చెట్టు మొదట ఓన్లీ చెట్టుది తల్లి వేరు మాత్రమే ఉంటుంది. మిగతా ప్లేసెస్లో మొత్తం వచ్చేసి మనకు పిల్లవేర్లు ఉంటాయి. పిల్లవేర్లు అనేవి చాలా పైన ఉంటాయి. సో ఎప్పుడు చెట్టుకి మొదల సైడ్ నీళ్ళు కాకుండా చెట్టు ఆకుల సైడ్ వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి చెట్టు ఆకు ఎంత దూరం అవుతుంటుందో. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇప్పుడు ఈ ఆకు ఇక్కడికి ఉంది కదా. సో మనం ఏమనుకోవాలంటే చెట్టు వేర్లు ఇక్కడ వరకు ఉన్నాయి అనుకోవాలి. సో చెట్టుకి ప్రతిరోజు నీళ్లు చెట్టు ఆకు ఎంత దూరం అవుతుందో అంత దూరం నీళ్లు పడితేనే మీకు దిగుబడి అనేది కరెక్ట్గా వస్తుందండి. లేకపోతే మీకు దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మొగగొలలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా చెట్టుకి ఆపోజిట్ సైడ్గా వాటర్ పడేటట్టుగా చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే చెట్టుకు ఎన్ని సైడ్స్ ఉన్నాయో అన్ని సైడు చుట్టూ వాటర్ పడాలి. ఇప్పుడు సపోజ్ మీరు రెండు డ్రిప్పర్స్ పెట్టుకున్నారు అనుకోండి, ఓన్లీ 50% మాత్రమే కవర్ అవుతుంది, 50 to 60%. మిగిలిన 40% వాటర్ పడవు. దానివల్ల వేరు వ్యవస్థ అనేది తొందరగా డెవలప్ అవ్వదు. దానివల్ల మీకు దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటర్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకొకటి ఏంటంటే వర్షం పడిన తర్వాత చాలామంది ఈ రోజు వర్షం పడిందంటే ఒక వారం రోజుల వరకు 10 రోజుల వరకు నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదని అనుకుంటారు. కానీ అలా కాదండి. ఫామ్ ఆయిల్కి ఈ రోజు ఒకవేళ భారీ వర్షం పడిందంటే 2 రోజులు వదిలేసి మూడో రోజు కంపల్సరీగా మనం వాటర్ పెట్టుకోవాలి, మోటార్ ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే వీటి వేరు అనేది చాలా పైన ఉంటుంది కాబట్టి ఒకవేళ వర్షం పడ్డా కూడా నీరు లోపలికి ఇంకిపోయిన తర్వాత పైన మాత్రం దుక్కి గట్టిగా మారిపోయి చెట్టుకి వాటర్ అనేది సరిగ్గా అందదన్నమాట. సో ఎంత పెద్ద భారీ వర్షం పడ్డా కూడా వాటర్ పడి ఆగిపోయిన తర్వాత 2 to 3 days తర్వాత మీరు మోటార్ కంపల్సరీగా ఆన్ చేసుకోవాలి. తర్వాత రోజుకి 1 అవర్ 2 అవర్స్ పెడితే సరిపోతుంది వాటర్ అని అనుకుంటారు. అలా కాదండి. ఒకవేళ మోటార్ పెడితే మార్నింగ్ ఒక 2 to 2.5 hours, evening కంపల్సరీగా ఒక 2 అవర్స్ కంపల్సరీగా నీటిని అందించాలి. లేకపోతే మీకు దిగుబడి తగ్గిపోతుంది. ఈ ఫామ్ ఆయిల్కి మెయిన్గా వాటరే అండి. వాటర్ మీరు ఎంత బాగా అందించగలిగితే మీకు దిగుబడి అంత ఎక్కువ వస్తుంది. కాబట్టి నీటి యాజమాన్యంలో మీరు ఎప్పుడు కేర్లెస్ చేయకూడదండి. ఎవరి మాటలో విని మీరు ఎప్పుడు నీళ్లు పెట్టకుండా ఉండడం కానీ, గంట 2 గంటలు నీటి పెట్టి తర్వాత వరిచేనుకు నీళ్లు పెట్టడం కానీ అటువంటి చేయకండి. కంపల్సరీగా మీరు ఫామ్ ఆయిల్ అనేది మీ మెయిన్ పంట, తర్వాత మిగిలినవనేవి మీ ప్రత్యామ్నాయ పంటలు అనుకొని ఫామ్ ఆయిల్ని జాగ్రత్తగా చూసుకొని మిగిలిన పంటల్ని ప్రత్యామ్నాయంగా చూసుకోండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.